వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫెంగాల్ తుఫాన్ సృష్టించిన విధ్వంసం మరవక ముందే వరుసగా రెండు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడబోతున్నాయి. ఈ రెండు అల్పపీడనాలు కూడా రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాల్ని కురిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ముందుగా మొదటి అల్పపీడనం ఆరో తారీఖున ముఖ్యంగా ఏర్పడటం జరిగింది. అది క్రమేపీన పదకొండో తారీఖుకి తీరం దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంది. రెండవ అల్పపీడనం పదిహేనో తారీఖున దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కూడా క్రమేపీన తమిళనాడు లేదా దక్షిణ కోస్తా లేదంటే ఉత్తర శ్రీలంక వైపుగా పదిహేడు లేదా పద్దెనిమిదో తారీఖున తీరం వైపుగా దూసుకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రెండిట్ల ప్రభావంతో రాయలసీమలో ఇప్పటికే ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల చెరువులు నిండటం జరిగింది. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహిస్తూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా చాలా రోజులుగా నిండని ప్రాజెక్టులకు కూడా జలకళ సంతరించుకోవడం జరిగింది. ఇదంతా మర్చిపోకముందే, ఈ విధ్వంసం అంతా కూడా మరవకముందే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం ఇంకా కళ్ళ ముందు మెదులుతుండగానే రాయలసీమలో వరుసగా రెండు అల్పపీడనాలు అయితే మరొకసారి ముంచెత్తే అవకాశం అయితే కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మొదటి అల్పపీడనం ప్రభావంతో పదకొండవ తారీఖు నుంచి రాయలసీమలో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రెండవ అల్పపీడనం ప్రభావంతో పదిహేడవ తారీఖు నుంచి రాయలసీమలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ముందుగా వర్షాలు మొదలై ఆ తర్వాత రోజు నుంచి మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న వరి కానీ, మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, అలాగే కందులు, మినుములు, పెసర్లు, అలాగే ఇతర పంటలు ఏదైతే ముఖ్యంగా ఏదైతే వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతులు ఉన్నారో కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే చాలా చోట్ల మనం ఏదైతే చెప్పామో ఆ విధంగానే వర్షాలు నమోదవటం జరిగింది. తిరుపతి కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే చిత్తూరు జిల్లా, అన్నమయ్య, కడప జిల్లాలో, సత్యసాయి, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చెప్పిన విధంగానే ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో నమోదవటం జరిగింది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా ముసురు వాతావరణం ఒక మూడు రోజులు కొనసాగటం జరిగింది. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో కూడా వర్షాలు అయితే చాలా జిల్లాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా రాయలసీమలో జిల్లాల వారీగా ప్రాంతాల వారీగా చూద్దాం. అలాగే రానున్న రోజులు కూడా రాయలసీమ కోసం స్పెషల్గా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ అల్పపీడనాల ఎఫెక్ట్ కూడా రాయలసీమపై ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాపై కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే పదకొండవ తారీఖు నుంచి ఈ అల్పపీడనం ఎఫెక్ట్ మొదలయ్యే అవకాశం ఉంది. ఇది వాయుగుండం తుఫానుగా మారుతుందా లేదా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే. ఏదేమైనా కానీ వర్షాలు అయితే పదకొండు నుంచి అయితే మొదలవుతాయి. ఆల్రెడీ అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడింది. ఇది తమిళనాడు వైపుగా దూసుకు వస్తుంది. కాబట్టి దీని ప్రభావం అయితే పదకొండవ తారీఖు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మొదటి అల్పపీడనం గురించి మనం చూసుకుంటే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు కూడా అక్కడక్కడ వర్షాలు మనము ఈ ప్యాటర్న్లో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ నేను దక్షిణ తమిళనాడు అలాగే ముఖ్యంగా పాండిచేరి పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకుతుంది అనే అంచనా బట్టి అయితే మీకు వర్షాల గురించి అప్డేట్ ఇస్తున్నాను. ఒకవేళ ఇది నెల్లూరు వైపుగా కానీ చెన్నై వైపుగా కానీ తీరాన్ని తాకితే మాత్రం వర్షాలు ఇంకాస్త పెరిగే అవకాశం అయితే రాయలసీమ జిల్లాల్లో అయితే ఉంది. ఒకవేళ ముఖ్యంగా ఇటు బాపట్ల వైపుగా ఏదైనా వెళ్తే మాత్రం రాయలసీమలో మిస్ అయ్యే అవకాశాలు కూడా వర్షాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడైతే మాత్రం దక్షిణ తమిళనాడు అంటే పాండిచేరి కానీ అలాగే నాగాయపట్నం కానీ అలాగే ఉత్తర శ్రీలంక ప్రాంతంలో ఎక్కడ తీరాన్ని తాకినా ఇప్పుడు నేను చెప్పే విధంగా వర్షాలు ఉండే అవకాశం అయితే పదకొండో తారీఖు నుంచి ఉంది. అలాగే పద్దొమ్మిది పదిహేడో తారీఖు నుంచి అంటే రెండో అల్పపీడనం ప్రభావంతో పదిహేను నుంచి ఒక మూడు రోజులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మొదటి అల్పపీడనం విషయానికి వస్తే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా ఈ మూడు జిల్లాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు పదకొండో తారీఖు నుంచి మొదటి అల్పపీడనం ప్రభావంతో, పదిహేడో తారీఖు నుంచి రెండో అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కడప జిల్లా ఉందో ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అక్కడక్కడ చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా తేలికపాటి జల్లులు అలాగే ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు అలాగే ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడటానికి ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో మొదటి అల్పపీడనం ప్రభావంతో పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో ఉంది. అలాగే రెండో అల్పపీడనం ప్రభావంతో పదిహేడో తారీఖు నుంచి పంతొమ్మిది లేదా ఇరవయో తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి ఇది ప్రజెంట్ అయితే తమిళనాడులో తీరాన్ని తాకుతుంది అని ఒక అంచనాతో మీకు అయితే చెప్తున్నాను. ఒకవేళ ఇది పూర్తిగా దిశ మార్చుకుని ముఖ్యంగా ప్రకాశం కంటే పైగా అంటే బాపట్ల వైపుగా వెళ్తే రాయలసీమలో వర్షాలు అయితే ఉండవు. ఒకవేళ తమిళనాడు అలాగే ముఖ్యంగా మనము దక్షిణ కోస్తాలో తీరాన్ని తాకితే వర్షాలు మనం చెప్పిన విధంగానే కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఆ తారీఖుల్లో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా అంటే ముఖ్యంగా ఏ ఏ పరిసర ప్రాంతాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలు, అలాగే శ్రీకాళహస్తితో పాటుగా తిరుపతి, రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి, అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, కుప్పం, పలమనేరు, పుంగునూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు పరిసర ప్రాంతాలు, నగరి, అలాగే చంద్రగిరి, పుత్తూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల కొంచెం అతి భారీ వర్షం కూడా చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మదనపల్లి కానీ, పూతలపట్టు, అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే ఏదైతే పీలేరు ప్రాంతం ఉందో ఆ ప్రాంతం కానీ, అనంతపురం, సత్యసాయి, కదిరి, అలాగే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, అలాగే ధర్మవరం కానీ, రాప్తాడు, ఉరవకొండ పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలతో పాటుగా కడప పరిసర ప్రాంతాలు, కమలాపురం, పులివెందుల, మైదుకూరు, అలాగే జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే పదకొండవ తారీఖు నుంచి ఒక మూడు రోజులు, పదిహేడో తారీఖు నుంచి ఒక మూడు రోజులు పడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల అటవీ ప్రాంతం కానీ, పాణ్యం కానీ, నందికొట్కూరు కానీ, అలాగే కర్నూలు, ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చెంగలమర్రి ఈ ఏరియా కానీ, అలాగే కోయిలకుంట్ల, బనగానపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఒక అరగంట నుంచి గంట భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా జల్లులకు పరిమితమయ్యే అవకాశం కర్నూలు, నంద్యాల జిల్లాలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో పదకొండు నుంచి పద్నాలుగు, అలాగే పదిహేను నుంచి ఇరవై మధ్యలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏమైనా దిశ మార్చుకుంటుందా లేదంటే వాయుగుండంగా తుఫానుగా మారుతుందా అనేది రానున్న రోజుల్లో ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న సీమ రైతులకి కానీ, సీమ ప్రజలకు కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో కూడా సీమ రైతులకి, ప్రజలకి ఇంకాస్త మెరుగైన వీడియోస్ అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ ఈ అల్పపీడనం ఎక్కువ ఎఫెక్ట్ రాయలసీమలో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని స్పెషల్గా రాయలసీమ రైతుల గురించి చేయటం జరిగింది. రానున్న రోజుల్లో ఏమైనా దిశ మార్చుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి సీమలో ఉన్న రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే రానున్న రెండు అల్పపీడనాలు కూడా దూసుకు వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా రానున్న రెండు అల్పపీడనాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో ఇది వాయుగుండం లేదా తుఫాన్గా మారితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచార సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.